చూస్తే మరి ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. హాయ్, అందరూ బాగున్నారా? అందులో మరి నేనైతే ఉండాలనుకుంటున్నా. మరి మరి ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? మరి పండగకి ఏమేమి అప్పాలు చేశారో ఒక కామెంట్ అయితే చేయండి. <laughs> మదబంతి నవ్వులో మూగ బాసలు. నైట్ వచ్చి ఇది పెడితే మొక్కజొన్న కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. చూడండి, గడ్డి మందు కొట్టిలే కానీ గడ్డి మందు ఇది ఈ కొంత గడ్డి అయితే చచ్చిందిలే కానీ ఈ గడ్డి చావాల. కథ మొత్తం. అమ్మో.
అందరికీ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మరి అడ్వాన్స్గా మరి హ్యాపీ సంక్రాంతి, మరి హ్యాపీ భోగి, హ్యాపీ కనుమ అండి. మరి నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. మొక్కజొన్న మీరు చూస్తుంది మేల్ ఫీమేల్ మొక్కజొన్న. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే పెట్టండి. ట్యాక్సీ వాడినారా? ఓ అన్న నమస్తే అన్న, గుడ్ ఈవినింగ్. మరి ట్యాక్సీ అయితే నేనైతే ఒక్క ఎకరంన్నరకే కొట్టినా. మరి దీనికి కొట్టి రెండు రోజులు అవుతుందని దీన్ని రెండు రోజులు అయినాక కొడదామని నేనైతే ఆఫ్ చేసిన. మరి దానికైతే ఒక ఎకరంన్నరకైతే పురుగు అయితే మటాష్ అయిపోయింది. మరి నీకు నాకు మందు ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలండి. ఇంకేమైనా కొత్త మందులు ఉంటే మాత్రం ఒక కామెంట్ అయితే చేయండి. ఆ వీడియో పెడతానండి, వీడియో పెడతా. అది కూడా ఎప్పుడో కొట్టలా, పొద్దున్నే కొట్టినా. కాకపోతే లైవ్ పెట్టడానికి మాకు వీలు కాలేదండి. పొద్దున్న ఒక ఎకరన్నరకైతే కొట్టినాం, వీలు కాలేదు. దీనికైతే కొట్టలేదు, ఒక ఎకరన్నర బయట ఉంది. ఎలా ఉంది మందైతే కొట్టినామండి. కొట్టిన ఇరవై నాలుగు గంటలు అయితే పురుగు అయితే పైకి వచ్చింది. లోన నుంచి సుడిలో నుంచి అయితే బయటకు అయితే వచ్చింది. మరి ఇవాళ అయితే మరి ఇవాళ రేపట్లో అయితే చచ్చిపోద్ది పురుగు అయితే. నెంబర్ వన్ అయితే మందు, పురుగు మందు ట్యాక్సీ. కృతజ్ఞతలండి మీరు మాకు ఇచ్చినందుకు. ఇంకా నేనైతే మొత్తం స్ప్రే చేయలేదు.
<coughs> కంట్రోల్ అయితే అయింది సార్. అయింది. అయింది. కంట్రోల్ అయితే అయింది. నెంబర్ వన్ పురుగు మందయితే టాక్సీ అయితే అసలు గింత స్మెల్ రాలేదండి. స్మెల్ అనేదే రాలేదేంది టాక్సీ? ఒకవేళ నేను బయో మందు అనుకున్నాలే గానీ అసలు మందు అసలు హ్మ్, పెరుగున్నట్టే ఉంది మన పెరుగు. నిజంగా మీరు చెప్పినట్టే కొరాజెన్ ఉన్నట్టే ఉంది. స్మెల్ అయితే సేమ్ కొరాజెన్ ఉన్నట్టే ఉంది మందైతే. S C formula. ఆ! సార్ సార్ ఎస్‌సి ఫార్ములానా? ఎస్‌సి అంటే మరి ఆహ్, నాకంత ఐడియా లేదు. Okay sir. Okay. మొక్కజొన్న దీనికి గూడా కొడతా సార్. దీనికి గూడా కొట్టినాక నీకు వీడియో అయితే ఫుల్ ఆహ్, మరి దీనికి కొట్టేటప్పుడైతే నేనైతే మరి లైవ్ అయితే పెడతా. నాకది కాలువ అవతల కొద్దిగా కాలువ అవతలే మాకు యా- నాగార్జున సాగర్ ఎడమ కాలువ అంటారు. దాని పక్కన మాకు ఉందనమాట ఒక ఎకరన్నర. ఆహ్, మనుషులకు ఏమి కాదు. ఆహా! మనుషులకు ఏమి కాదు. మనుషులకు ఏమి కాదంటే ఒకవేళ మూతికి అడ్డం గనక కట్టుకోపోయినా సార్? మాస్క్ గనక లేకపోయినా గానా? ఆహ్, మందు ఏమన్నా ప్రాబ్లమ్ ఏం కాదంటున్నారా? ఆహా! Organic chemistry product. Okay. Okay. Okay sir. Okay. మందైతే number one మందు సార్ అదైతే. గింతయితే స్మెల్ రాలేదు. మంచిగా అయితే నాకు అసలు ఏ మందైనా గానీ గంతైనా వాసనొచ్చేది. అసలు ఈ మందు కొడుతుంటే గింత స్మెల్ కూడా రాలేదు. రేపు బెడతా సార్. రేపు బెడతా. ఇయాల పెట్టడం కుదరలేదు నాకు. నాకు ఆ యూరియా కట్టలు దొరక్క నేను సొసైటీలోకి తిరగటమే సరిపోయింది ఇయాల. <coughs> రేపు బెడతా సార్. రేపు బెడతా. <coughs> Okay sir. Okay. మళ్ళొకసారి thank you sir. మీకు నాకు మాకు మందిచ్చినందుకు. కొరియర్ ద్వారా పంపినందుకు. మీ పేరు ఎప్పుడు గుర్తుంచుకుంటా నేను. <coughs> మీ రైతులకు చెప్పండి. Okay. Okay sir. Okay. Okay. చెప్తాం సార్. చెప్పినాం ఆల్రెడీ. యాడికి పోతున్నాం అంటే మా చేను పక్కంటే ఇట్ట మందైతే పంపిండు నాకు. యూట్యూబ్‌లో ఒక పరిచయం అయ్యిండు ఒక సారు. ఆ సార్ ద్వారాగా నాకు ఇట్టా మందైతే పంపిండంటే, మాకు కూడా పంపుతాడేమో అడుగు చూడురో మీ సార్‌ని అంటుండు. <laughs> ఆ! సర్లే, ఈ మందుని చూసి చెప్తే మీరే వచ్చిద్దట్లే మనకి జూన్, జూలైలో అని చెప్పిన. ఆహా! ఓకే. Okay sir. కానీ ఆ మందం చూపించిద్ది సార్. మందైతే మాత్రం నంబర్ వన్ మందు. <clears throat>
బాగానే ఉంది కన్నా, బాగానే ఉంది కదా చేను.
ఆ? ఇదే తమ్ముడు నీ చూడరాదు అంటిత్తులు గడ్డి ఎట్టుందో.
నిజంగా
ఆ! అందుకనే నాకు భయం పడుతుంది. ఆ!
లాడిసే పడతావు మళ్ళీ.
వామ్ లాడీస్ కొడితే దీనికి గడ్డి మందు సచ్చిద్ది. లాడీసే ఇంతకు ముందు కొట్టింది.
మరి
టింజర్ కొడదామని. టింజరా
అది కూడా పోయిద్ది ఎందుకు?
పోయిద్ది అంటాడుగా బాబు.
బాగానే ఉంది నాన్న.
పర్లేదా? దీనికి మరి ఎన్ని కట్టలు పడ్డాయి అనుకున్నావు? పది కట్టలు పడ్డాయి.
ఇప్పుడు ఏం వద్దామని ట్వంటీ ఎయిట్ అన్నా,
ఇప్పుడు నువ్వు చెప్పాలేగా. ఇరవై ఇరవై పోసినా, ట్వంటీ ఎయిట్ పోసినా, యూరియా పోసినా.
నాలుగు ట్వంటీ ఎయిట్ నాలుగు యూరియా గుద్దాను తర్వాత కదా.
<laughs> అంతేనా?
నిజంగా నువ్వు ఎట్లా ఉండాలనుకున్నాను మళ్ళీ.
నాలుగది నాలుగు ఇది పోసినా దీని బట్టికి దీని బట్టికి దానికి ఇది రెండున్నర.
అసలు ఇది ఎన్ని ఎకరాలు? రెండు ఎకరాలా?
<clears throat>
ఏం కాదు, అరెకరానికి కట్ట, అరెకరానికి కాంప్లెక్స్ గుద్దడం కట్ట.
నిన్న ఆడ ఎకరన్నరకే మూడు కట్టలు పోసిన. రెండు.
అది కూడా మీదే నాన్న.
అది నాదే చూసేద్దప్ప. ఏ నీడైతే అందుకని భయం పడుతుందిరా.
మనం ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నప్పుడు గట్టి ఒకసారి యూరియా వేసి మనకు అర్థం కావట్లేదు. అటు మేకలుంటే వాళ్ళు ఒకరు కలిసి నాకు
హాయ్ హాయ్ హాయ్. ఆ!
యూరియా తగ్గడం కారణం వాళ్ళే.
ఆ!
మేకలుంటాడు ఒకడు కలిసిండు, ఫ్రెండే వాడు.
ఆ! అదేలే. ఆ!
చేను ఎరుపు ఇరుతుంది, ఎన్ని కాంప్లెక్స్ కట్టలు ఎన్ని వేసినా తిరగట్లేదు, ఏం చేయాలరా అంటే
ఇగో ఇగో ఇది డల్లుగానే ఉంది ఇటు కదా. ఏం చేయమంటావు దీనికి?
ఏందన్నా డోసు తక్కువ ఏంది దీనికి?
దీనికా
గడ్డి గడ్డి మందు.
తక్కువ ఏం కాల పాడు కాలాగా ఎర్ర ఎక్కింది లేక సావలేదు ఏంది అసలు. అది చూడరా, అంటే ఇత్తులు గడ్డి, ఇది అంటే ఇత్తులు గడ్డిగా
వాళ్ళు మొక్కజొన్న వేసే బదులు ఫస్ట్ ఈ అట్లా గీక్కోవడం సరిపోద్ది వాళ్ళకి.
మరి. అవునవును, అందుకనే టింజర్ కొడతామని ఈ పైపులు చేసిన ఈ కాలువలు వేయాలి రీ. కట్టల మీద వేసిన కానీ కట్టలు కట్టు కాదు ఇది.
వాళ్ళు ఈ తీగల పీకడానికి వచ్చినప్పుడు గుంజడానికి ఈ కట్ట మీద నడుస్తారు వాళ్ళు.
కట్ట మీద నడుతురా? ఆహా.
నిజంగా వాళ్ళు కట్ట మీద నడిచి అటు ఒకటి ఇటు ఒకటి పీక్కుంటూ పోతారు.
అవునా? అట్ట పీకితే మంచిదిలే కానీ దీని మీద పీకుతారేమో అనుకుంటాను నేను.
ఇదిరా ఇదే కొద్దిగా కొద్దిగా ఎర్రగా అనిపిస్తుంది, ఇదే కొద్దిగా డల్లుగా ఉంది కదా. రెండు సార్లు పోసిన మందు, ఒక్క చేయి మీదనే పోసిన, నేనే పోసుకున్నా. చూడండి తిత్తులు గడ్డి పోడుగాను.
ఇది కూడా మీదేనా? ఇప్పుడు ఈ చేతి ఈ చేయను కానీ దారి గురించి గొడవ అయింది మీకు వాళ్ళకి వీరభద్రం వాళ్ళకి.
ఈ చేను గురించి మాకేం గొడవ కాలేదురా, మాకేం గొడవ అయితే వచ్చింది.
అది బీడీ ఉంది మరి.
వాడిది బీడు ఉంటుంది, గొద్దరేగి బీళ్ళు ఉంచుకున్నాడు, వాడిది బీడే ఉంటుంది. ఇది అబ్బా ఇది కొద్దిగా వెనక వాటి మీద తడి ఇట్లా మన మందు పోసిన దీనికి అంటిత్తులు గడ్డి ఉంది. దీనికి అడుగుల
కొట్టి సార్లు ట్వంటీ ఎయిట్ వచ్చి
ట్వంటీ ఎయిట్లో పోయావటవా మళ్ళీ?
ట్వంటీ ఎయిట్ మళ్ళీ ట్వంటీ ఇంతకుముందు పోసిన ట్వంటీ ఎయిట్
స్టార్టింగ్ అదే ట్వంటీ ఎయిటే
ఏం కాదు, మళ్ళీ ట్వంటీ ఎయిట్ పోయి లేకపోతే పద్నాలుగు ముప్పై పోతావా?
మళ్ళీ. ఇక్కడ కొద్దిగా లీక్ ఉంది, పైప్ లైన్ లీక్, ఎరుపు వస్తుందిరా. ఈ ఎరుపు రాకూడదు దీనికి అడుగులు.
అవును,
మందు పోసిన రెండు మూడు పిరికలు పోసిన ఈడ.
నేను అక్కడ మా సొంత చేను ఉందిగా, దానికి అట్నే వాడు బాబుగాడు మనది టర్మినేటర్ ఉంది కదా మందు, పురుగు మందు టర్మినేటర్ను సిక్సర్ దాంట్లో సాప్ కూడా ఇచ్చిండుగా, అది బయోజన్, అవి మూడు కలిపి కొట్టినా నేను.
ఇచ్చిండు.
చేను మొత్తం ఎరుపు తిరిగింది అసలు అస్సలకి.
ఎరుపు వచ్చిందా? ఈ బయోజిన్ కొట్టకూడదు అట్టింది.
ఇక అట్లయింది. ఇంకా నువ్వు చూపెట్లే మొత్తం అట్లయింది. ఇంక నాకు
అది కొట్టకుండా ఉంటాం మంచిదా ఏంది మరి? లేకపోతే
అవి మూడు కలిపి కొట్టొద్దంట, దాంట్లో ఏదో ఒకటి ఆపి కొట్టాలంట ఆయన కంపెనీ వాడు వచ్చింది మొన్న.
బయోజిన్ మట్టుకే కొట్టాలట,
బయోజన్ కానీ పురుగు మందు కానీ రెండు రెండు ఈ సాప్ మడిగా సపరేట్ కొట్టుకోవడం అది
ఆ రెండే కొట్టాల సపరేట్గా. అసలు అందులో బిందెలో కూడా కలపకూడదు, ఏరే సపరేట్గా కలుపుకొని.
అంతే అది
ఇంకా రెండు అయితే నేను బయోజినాను
బయోజన్ టర్మినేటర్.
టర్మినేటర్ ముందే కొట్టిన ఇంక ఇచ్చాను. ఇది కొద్దిగా రెండు రోజులు తడి అనగా దానికి ఎంత తడి తిరిగినాక ఇది లాస్ట్లో పెట్టాను అనమాట తడి. ఇది కొద్దిగా పలసనే అనిపిస్తుంది పైరు కదా.
నెల అయిందా అన్న? లేపాలి దీనికి, ఇంక ఎప్పుడు లేపుతావు?
మందు పోసాను చిన్న, ఇగోదు
తడి వేయలేదు మళ్ళీ రెండు తడి.
తడి వేయాల, రెండో తడి వేయాల, ఇప్పుడు వేయాలి ఇక గడ్డి మందు కొట్టాల.
ఈ బోరిని ఆడికి పోతున్నాయా?
ఇయ్యే నీళ్ళు
అంత దూరం పోతున్నాయా అన్న?
పైప్ లైన్లు వేపిలే చిన్న, నలభై బొంగులు వేయించి నేను నుంచి నలభై గొట్టాలు
చాలా లాంగ్ ఉందిగా.
చాలా లాంగ్ మరి. నీకు ఇంకా ఆ చేనుకి ఆ డ్రిప్పులు పెట్టినా, ఆ డ్రిప్పులు పెట్టకపోతే అసలు నీకు ఈ చేను ఎట్ట ఎందుకు ఉంటుంది, ఆ చేను అట్ట ఎందుకు ఉంటుంది. డ్రిప్పులు పె అది కట్టాలంటే మాత్రం అది వారం పట్టింది కట్టుడే, నీళ్ళు అసలే తెగవు ఆ చేనుకి. అందుకని డ్రిప్పులు పెట్టినా ఏమన్నా కానీ అని.
ఇదే మందిగా చెప్పు. ఏం కాదు, ఏం కొట్టాలా, ఏమేమి మందులు వేయాలా? మందు అయితే తడి తడికి వేస్తాను. ఇప్పుడు ఆ తడి వేస్తానుగా, పురుగు ఉన్నా లేకపోయినా కొడతాం మందు.
పురుగు అంతేం లేదుగా. పురుగు ఏం లేదుగా.
ఉన్నాయిగా మందులు.
ఏది పోసినా ట్వంటీ ఎయిట్ పోసినా పద్నాలుగు ముప్పై ఐదు పోసినా ఏది పోసినా దానికి ఎన్ని కట్టలు పోతున్నా అన్ని కట్టలు ఈరకుద్దన్న. ఎందుకంటే ఈ నెల అయింది అంటున్నావు కదా పైరు.
నెలైంది
మరి యాభై అరవై రోజులకి ఇది నలభై ఐదు రోజులకి తీగలకి వచ్చింది మాది.
అంటే ఇది కాలేదులే, ఇంకా నెల కాలేదు. ఇది కాలే, అది అవుతున్నాయి కుడియడానికి.
మా ఇంకో నాలుగు రోజులు పీకలే అయ్యి.
మీ పీకులే
ఈ హైట్ ఉంది.
ఇంకో వారం అనేసరికి నీ ఎత్తి దాడతాయి.
ఈ హైట్ లేక మళ్ళీ ఆ హైట్కి వచ్చి పీకుతారు వాళ్ళు.
అవి మగసాలు ఎట్టున్నాయి?
అయ్యి అవి బాగానే ఉంది.
ఇది చూడు మగసాలు
ఏం కాదు బాగానే ఉంది.
ఏం కదా దీనికి ఏమన్నా?
ఈ మాత్రమే లే కానీ ఒకటి చేయడం అవి కూడా లేవు అసలుకి.
అవునా? ఎవరి మీయా?
అటు మా మావి బాగానే ఉందిలే కానీ మా పక్కన రమేష్, రాములు, రామ్మూర్తి
ఎట్ట మరి అవి మగసాలు లేకపోతే?
మళ్ళీ ఎత్తున్నారు, వేసారు మళ్ళీ.
నీకే అయిపోయింది. మళ్ళీ వేసి నీకు ఉడతలు తిను.
మొత్తం ఐదా అన్న ఇవి? మొత్తం ఐదు
పొలం చేనా?
ఇది మొక్కజొన్న వేసింది.
ఐదు ఎకరాల? ఏహే, ఐదు ఎకరాలు చిన్న మూడున్నర ఉంటుంది ఇది. అక్కడ కాలువతలో ఒక ఎకరన్నర.
బాగానే ఉంది ప్రస్తుతానికి.
నీరు ఎట్లా వేసాను అసలు నేటేనా?
నేను నాటియోను దాంట్లో అది ఇచ్చిండు గ్రోతింగ్కి గిరిని గిరినికి ఇచ్చినాడు.
కాదు, ఇగో అది అది కాకుండా మూడు పంతొమ్మిదిలు కొట్టుకోకూడదట గ్రోతింగ్కి.
కొట్టుకోవచ్చు, పోషకాలు అది కొట్టుకోవచ్చు. అది న్యూట్రియన్స్ కదా మొత్తం, కొట్టుకోవచ్చు ఏం కాదు. అయితే నువ్వు కొట్టాల్సిందే మళ్ళీ దీనికి.